Okay bye.
Shri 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 Veeranjaneya Swamy వారి జయంతిని పురస్కరించుకొని సీతానాగులవరం గ్రామంలో నిర్వహించినటువంటి బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు రెండవ రోజు ఆరుపల్లి విభాగానికి మొత్తం ఎనిమిది జతలతో ఎంతో ప్రమాణంగా ప్రదర్శన కార్యక్రమాలు పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ రోజు ఆరుపల్లి విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు ఎస్ఎంఆర్ బుల్స్ సూర చిత్రారెడ్డి గారు, పూజితారెడ్డి గారు, లింగ సాయి నాయుడు గారు, ఆకవీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా. వారి జత నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండో బహుమతిని శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీ మధు గారు, యనమల కుదురు గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత శివ భీమా జత నాలుగు వేల రెండు వందల అడుగుల దూరం లాగి రెండో బహుమతిని కైవసం చేసుకున్నాయి. బహుమతులు బాగా కాసు గట్టిగా చెప్పట్లేదు, చప్పట్లు కొట్టాలా? బహుమతులు ఇస్తున్నారు. మూడో బహుమతి బిఎస్ఎస్ రెడ్డి గారు, ఎస్ కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా, ఎస్ కొత్తూరు సర్పంచ్ గారు వారి జత మూడు వేల తొమ్మిది వందల అరవై ఐదు అడుగుల ఆరు దూరం లాగి మూడో బహుమతిని కైవసం చేసుకున్నారు. క్లాప్స్ కూడా గట్టిగా చప్పట్లు.
ఫోటో కూడా గురు గురు ఆయన ఫోటో కొట్టించిన ఎమ్మటే దాంట్లో వీడియోలోనే ఫోటోలు కొట్టు, అందులో వచ్చింది చూడు ఫోటో, కింద ఉంది చూడు.
ఏమప్పా సిదప్పా క్లాప్స్ కొట్టాలి.
అది నొక్కు నొక్కు నొక్కు.
నాలుగు వేగనాటి ఓసురారెడ్డి గారు, కాజీపురం, బేస్తవారిపేట మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు ఎంపీపీ గారు జత ప్రకాశం జిల్లా వారి జత మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నారు.
ఎంతవరకు తెలియదు, ఎంతవరకు తెలియదు వీడియోలో ఫోటో వచ్చింది. ఏ ఆడతారా నాయన మరి? నాది లైవ్ అసలు.
క్లాప్స్ ఉండాలి స్వామి శివ గారు. ఐదు అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా ధ్రువ రామ గిత్తలు ఐదో బహుమతిని కైవసం చేసుకున్నారు. మూడు వేల నూట పదహారు అడుగుల ఐదు అంగుళం దూరం లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. క్లాప్స్ ఉండాలి. ఆరో బహుమతిని D M K bulls D Kasim Ali గారు, గన్నేపల్లి. ఆరో బహుమతిని D M K bulls D Kasim Ali గారు, గన్నేపల్లి వారి జత మూడు వేల పన్నెండు అడుగులు తొమ్మిది వందల దూరం లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నారు. డి కాసిం అలీ గారు, గన్నేపల్లి. గన్నేపల్లి.
అన్నా
దీని జత మూడు వేల పన్నెండు అడుగులు తొమ్మిది అంగుళం దూరం లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నారు. గట్టిగా. ఓకేనండి. నిన్న న్యూ విభాగంలోనూ బ్రహ్మాండమైన కాంపిటీషన్ జతలు, ఈరోజు ఆరుపల్లి విభాగంలోనూ బ్రహ్మాండమైన కాంపిటీషన్ జతలతో హోరాహోరీ జతలతో ప్రదర్శన బ్రహ్మాండంగా విజయవంతంగా ముగించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అంత దూర ప్రాంతాల నుంచి వచ్చిన రైతు సోదరులందరూ కూడా ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదములు.
వేరే వాళ్ళు కొనుక్కున్నాను అన్న. పొద్దు గూగుల్ ఆయన పడతానే ఉంటాడు. వస్తావు నాడికి.